ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనాన్ని చదువుతాను. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారముల వలెను సొలొమోను నగర తెరల వలెను నేను సౌందర్యవంతురాలను. గత దినం యెరూషలేము కుమార్తెలను గూర్చి మనం ధ్యానం చేసుకున్నాం. ఈ వచనంలో షోలమ్మితి అంటది, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను అంటుంది. ఇశ్రాయేలు చరిత్రలో ఈ వచనం వారికి సార్థకం అవుతుంది. నేను నల్లని దానను అయినను నేను సౌందర్యవంతురాలను అనే మాటలు ఇశ్రాయేలుల చరిత్ర మనకు తెలియజేస్తాయి. ఇస్సాకు అనేకమైన కష్టాలు, కరువులు, శోధనలు ఎదుర్కొన్నాడు. ఇదే నల్లని జీవితం. అయినా సౌందర్యవంతుడే. కారణం ఏంటంటే ఇస్సాకును ప్రభువు ఆశీర్వదించాడు. యాకోబు అనేక శ్రమలు అనుభవించాడు. నల్లని దానను అనే మాటలు యాకోబు జీవితంలో నెరవేరుతున్నాయి. కానీ అతడు సౌందర్యవంతుడు. కారణం ఏంటంటే ప్రభు అతన్ని దీవించాడు, ఆశీర్వదించాడు. యోసేపు కూడా అనేక బాధలు అనుభవించాడు. కానీ తుదకు సౌందర్యవంతుడుగా ప్రభు అతన్ని ఆశీర్వదించాడు. యోసేపు తన కుమారుడైన మనష్షేను కన్నప్పుడు దేవుడు నా శ్రమ అంతటిని మరిచిపోనట్లు చేశాడు అని ఆ కుమారునికి మనష్షే అని పేరు పెట్టాడు. తన శ్రమలన్నీ మర్చిపోయాడు. అంతకుముందు నల్లని వాడే, శ్రమలు అనుభవించిన వాడే, కానీ ఇప్పుడు సౌందర్యవంతుడయ్యాడు. రెండవ కుమారుడైన ఎఫ్రాయిమును కని తాను బాధలు అనుభవించిన దేశంలో దేవుడు అతనిని ఫలభరితం చేశాడని అతనికి ఎఫ్రాయిము అని పేరు పెట్టాడు.
నల్లని వాడు సౌందర్యవంతుడయ్యాడు. ఎక్కడ బాధలు అనుభవించాడో అక్కడ జయం పొందాడు. మనం కూడా ఎక్కడైతే పడిపోయామో అక్కడే ప్రభువుని మహింపరచాలి. పడిన చోట లేచి నిలవాలి. బలహీనులుగా ఉన్న మనం బలపడాలి. ఎక్కడ ప్రభువుకు అవమానం తెచ్చామో అక్కడే ప్రభువుని మహింపరచాలి. ఆత్మీయంగా ఎక్కడ నష్టపోయామో అక్కడే గొప్ప విజయాన్ని సాధించాలి. నల్లని వారమే అయినను మనం ప్రభు ద్వారా సౌందర్యవంతులం కాగా. నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను అంటుంది షూలమ్మితి. యెరూషలేము కుమార్తెలతో చెబుతుంది. నల్లని దానను అనేది ఆమె నిజస్థితిని సూచిస్తూ ఉంది. అంటే షూలమ్మితి తన నిజస్థితిని అంగీకరిస్తూ ఉంది. షూలమ్మితి దగ్గర మనం అనేకమైన పాఠాలు నేర్చుకోవాలి. మన నిజస్థితిని మనం ఒప్పుకునేవారుగా ఉండాలి. కొన్నిసార్లు మన నిజస్థితిని ఒప్పుకోవడం, అలా ఒప్పుకోవడానికి మనం అంగీకరించు. మన నిజస్థితి బలహీనంగా ఉన్నా సరే దానిని గొప్పగా చిత్రీకరించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. షూలమ్మితి నల్లని దానను అని తనను తాను తగ్గించుకుంటుంది. ఆదికాండం 18:27లో అబ్రహాం అంటాడు, ఇదిగో ధూళియు బూడిదనునైన నేను ప్రభుతో మాట్లాడ తెగించుచున్నాను అంటాడు. ధూళిని బూడిదను వాటితో సమానుడను అని తగ్గింపు భావంతో అబ్రహాము మాట్లాడుతున్నాడు. అప్పటికి అబ్రహాము చాలా బలము కలిగిన వాడు, అయినా సరే ఎంతో తగ్గించుకుంటున్నాడు. మనం కూడా తగ్గింపు జీవితం కలిగి ఉండాలి. గొప్ప దైవజనుడైన మోషే కూడా నిర్గమకాండం 3:11 అంటాడు, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీలను ఐగుప్తుల నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడను అంటాడు. మోషే ఐగుప్తీయుల సకల విద్యలు అభ్యసించినటువంటి వాడు, మాటల యందు కార్యముల యందు ప్రవీణుడు.
దానిని బట్టి అతడు అతిశయించలేదు. గర్వము చాలా ప్రమాదకరమైనది కనుక మనలను మనం తగ్గించుకుని బ్రతకాలి. సమూయేలు మొదటి గ్రంథం 9వ అధ్యాయం 21లో చూస్తే సౌలు అంటున్నాడు, నేను బెన్యామీనీయుడను కాన నా గోత్రము ఇశ్రాయేలీయుల గోత్రములలో స్వల్పమైనది కాదా? నా ఇంటివారు బెన్యామీను గోత్రపు ఇంటివారందరిలో అల్పులు కారా? నాతో ఎలాగ ఎందుకు పలుకుచున్నావు అని. సౌలులో తగ్గింపును మనం చూస్తున్నాం. రాజైన సౌలు తనను తాను తగ్గించుకుని మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉండుటకు నేను అర్హుడను కాదు అంటున్నాడు. ఈ తగ్గింపు జీవితం చివరి వరకు అతనిలో ఉన్నట్లయితే తాను ఎంతో ఆశీర్వదించబడేవాడు. తగ్గింపు జీవితాన్ని విడిచి తన్ను తాను హెచ్చించుకుని అతిశయించినందువల్ల తన ప్రాణాన్ని, తన సామ్రాజ్యాన్ని, తన కుటుంబాన్ని ఒక్కసారి కోల్పోయాడు. ఒకేసారి కోల్పోయాడు. ఒకేసారి. సౌలు ఆరంభ జీవితం చాలా బాగుంది, కానీ జీవిత ముగింపు విచారంగా ఉంది. కాబట్టి అతిశయించకుండా, గర్వించకుండా మనం తగ్గించుకోవాలి. కొన్నిసార్లు మనల్ని మనం తగ్గించుకుంటాం, కొన్నిసార్లు హెచ్చించుకుంటాం. హెచ్చింపు జీవితం ఎప్పటికైనా ప్రమాదం. సామెతల గ్రంథం 30 అధ్యాయము 2వ వచనంలో ఆగూరు యొక్క తగ్గింపు మాటలు మనకు వినిపిస్తా ఉన్నాయి. నిశ్చయముగా మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు లేడు, నరులకున్న వివేచన నాకు లేదు అంటాడు. పశువుతో సమానంగా తనను తాను భావించుకుంటున్నాడు. ఇది ఆత్మీయ పరిపక్వ స్థితికి సాదృశ్యం. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా జీవితం కలిగి ఉంటే సమస్యలు ఉండవు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చదివితే, నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపొస్తలుడనబడుటకు యోగ్యుడను కాదు అంటారు పరిశుద్ధుడైన పౌలు. తన అపొస్తలత్వాన్ని గూర్చి ఎంతో తగ్గించుకుంటున్నాడు. ప్రభువు పౌలును ఘనపరిచాడు, అపొస్తలుడిగా చేశాడు. కానీ పౌలైతే అందరితో తను తాను పోల్చుకుని తానే తక్కువ వాడిని అంటున్నాడు. ఇతరులతో మనల్ని మనం పోల్చుకునేటప్పుడు మనలో తగ్గింపు భావన ఉండాలి.
హెచ్చింపు అనేది ఎవ్వరికీ మంచిది కాదు, ఏ పరిస్థితుల్లో కూడా మంచిది కాదు. షోలమితి నల్లనిది అయినను సౌందర్యవంతురాలు. అంటే సౌందర్యవంతురాలు అనగానే ఆమెలో ఒక ప్రత్యేకమైన అందం వచ్చిందని కాదు, ఆమె సౌందర్యవతి ఎలా అయింది అనేటువంటి ప్రశ్న మనకు వస్తుంది. ఎలా అయింది? సొలొమోను ఆమెను చేర్చుకున్నాడు కనుక ఆమెకు సౌందర్యం కలిగింది. పరమగీతం 5:9 యెరూషలేము కుమార్తెలు ఆమెను అవమానపరిచారు. అలా అవమానపరిచినటువంటి వాళ్లే పరమగీతం 5:9 అంటారు, స్త్రీలలో అధిక సుందరి వగుదానా అంటున్నారు. ఎవరైతే ఆమెను చిన్నచూపు చూశారో ఆ యెరూషలేము కుమార్తెలు ఇప్పుడు ఆమెను గౌరవిస్తున్నారు. ఎవరైతే ఆమెను త్రోసివేశారో వారే ఆమెను చేర్చుకున్నారు. ఆమె నల్లనిది అని ఎవరు అన్నారో వారే ఆమెను అధిక సుందరి అని పొగుడుతున్నారు. మనం కూడా మన దీనస్థితిలో మనం ప్రభు కొరకు నమ్మకంగా నిలిస్తే మన శత్రువులే సిగ్గుపడతారు. మొర్దెకైని చంపుతానని హామాను ఇంటి దగ్గర పెద్ద కొయ్య ఒకటి, ఉరి కొయ్య ఒకటి తయారు చేశాడు. ప్రభు యొక్క కృప మొర్దెకైని క్షేమంగా భద్రపరిచింది. తాను సిద్ధపరిచిన కొయ్యపై హామాను మరణించాడు. అదేవిధంగా నాబోతును చంపాలని యెజెబెలు కుట్ర పన్నింది. నాబోతును చంపాలనుకున్న దుర్మార్గురాలైనటువంటి రాణి నాబోతును చంపిన తర్వాత ఆమె కూడా చంపబడింది. దానియేలును చంపాలి అనుకున్న కుట్ర పన్నిన వారు వీరు దైవ భయం లేని దుర్మార్గులు. దైవ భయం కలిగిన దానియేలును ప్రభు భద్రపరిచాడు. దుర్మార్గులైన వారిని సింహపు బోనులో రాజు వేయించాడు. ఎవరి దుర్మార్గం, ఎవరి మోసం, ఎవరు అన్యాయం వారి మీదకే వస్తుంది. కానీ నమ్మకంగా ఉన్నటువంటి దేవుని బిడ్డల్ని దేవుడే కాపాడుకుంటాడు. నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను అంటుంది.
ఇది సంఘం యొక్క నలుపు, షోలమితి సంఘానికి సాదృశ్యం. ఇది పాపం వలన కలిగిన నలుపు కాదు. పాపం వలన ఆది దంపతులైన ఆదాము అవ్వల అంతరంగ సౌందర్యం, శరీర సౌందర్యం, తుదకు సృష్టి యొక్క సౌందర్యం కూడా పాడైపోయింది. కాబట్టి పాపం వల్ల కలిగిన నలుపు అయితే నేను సౌందర్యవంతురాలను అని చెప్పుకోదు. రెండవది, సూర్యరశ్మి వలన కలిగినటువంటి నలుపు కాదు. మరేంటి? అంతరంగ విశ్వాసికి లోకములో శ్రమల వల్ల కలిగిన నలుపు ఇది. సంఘము శ్రమ అను స్థితిని బట్టి కలిగిన నలుపును గూర్చి పలుకుతా ఉంది. అందుకే పౌలు గారు అంటాడు, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు అంటాడు. కొరింథీ పత్రిక 2వ పత్రిక 4:16లో. సంఘ వధువు శ్రమల పల్లకి పైకి నల్లగా ఉన్న లోపల సుందరముగా ఉన్నానని పలుకుతా ఉంది. మన ప్రభు సుందర రూపుడు, కానీ ఆయన శిలువ శ్రమల వలన పైకి సురూపమైనను సొగసైనను లేనివాడుగా ఉన్నాడు. అయినా సరే లోపల పావన రూపుడు. కాబట్టి సంఘము శ్రమల వల్ల పైకి సుందరంగా కనబడకపోయినా లోపల మాత్రం సుందరమైన దాననే అని పలుకుతుంది. ఇంకా 5వ వచనంలోనే, మన భాగంలో 5వ వచనంలోనే, కేదారు వారి గుడారముల వలన సొలొమోను నగర తెరల వలన నేను సౌందర్యవంతురాలను అంటున్నాను. కేదారు వారి గుడారములు. ప్రభు అబ్రహామును పిలిచి అతని సంతానమును ఎంతగానో ఆశీర్వదించాడో మనం పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తాం. అబ్రహాము యొక్క సౌందర్యం రెండు విధాలుగా ఉంది. మొదటిది కేదారు వారి గుడారముల వలె. కేదారు వారి గుడారములు అనగా గుడారములు కంటికి బహిరంగంగా కనిపిస్తాయి. విశ్వాసులు కూడా బహిరంగంగా కనిపించే ఆత్మీయ సౌందర్యం, ఆత్మ సౌందర్యం ఉండాలి.
అది బహిరంగంగా కూడా కనిపించాలి. సేన దెయ్యం పట్టినవాడు బహిరంగంగా సౌందర్యవంతుడయ్యాడు. అతని మనస్సు మారింది, వస్త్రాలు ధరించాడు, గాయపరచుకోవడం మానేశాడు, సమాధులతో సహవాసం లేదు. యేసు పాదాల దగ్గర కూర్చున్నాడు, అరుపులు కేకలు లేవు. ఈ బహిరంగ సాక్ష్యం అందరికీ కనిపించాలి. ప్రభువుతో సహవాసం చేశాడు. ఇది కేదారు వారి బహిరంగంగా కనిపించేటువంటి గుడారం యొక్క సౌందర్యం. బహిరంగ వ్యక్తిగత సాక్ష్యం లేకపోతే విశ్వాస జీవితం సరైనదే కాదు. వస్త్రాలు, నగలు, దేహాలంకారాలు ఇది కాదు బహిరంగ సౌందర్యం. వీటిని ప్రేమిస్తే ఆత్మ సంబంధమైన బహిరంగ అంతరంగ సౌందర్యం మనలో ఉండదు. ఇంకా ఆమె సౌందర్యం మరొక దాంతో పోలుస్తున్నది. ఏంటంటే సొలొమోను నగరు తెరల సౌందర్యం. నగరు తెరలు లోపలి వారిని మరుగుపరుస్తాయి, మనుషులను బయటకు కనపడకుండా రహస్యంగా ఉంచుతాయి. అలాగే మన వ్యక్తిగత రహస్య జీవితం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే ప్రభు అన్నారు మన రహస్య జీవితాన్ని గురించి, నీవు నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందు చూసి నీ దేవునికి ప్రార్థించుము అన్నాడు. నగరు తెర ప్రార్థనకు సాదృశ్యం. అలాగే నీ ధర్మం కూడా రహస్యంగా ఉండాలి. బహిరంగంగా అందరికీ కనిపించాలని శాస్త్రులు పరిసయ్యులు నడివీధిలో కూర్చుని ప్రార్థన చేసేవారు. ప్రభు అది మెచ్చలేదు. అందరికీ మనం కనిపించాలని మనం ఎప్పుడూ తాపత్రయపడకూడదు. ప్రభు చూస్తున్నాడని ఆయన మహిమ కొరకు రహస్యంగా మనం పనిచేస్తే ఆయన సంతోషిస్తాడు. మనం చేసే ప్రార్థనలు, ధర్మాలు, పరిచర్యలు ప్రభు మహిమ కొరకు రహస్యంగా ఉండడం చాలా మంచిది. పై రెండు విధాల సౌందర్యాలు సరైన పద్ధతిలో ఉంటే ప్రభు మెచ్చుకుంటాడు. అంటే అంతరంగ సౌందర్యం, బాహ్య సౌందర్యం, ఈ రెండు కూడా మనం చెప్పుకున్నటువంటి రెండు సౌందర్యాలు ప్రభు మహిమ కొరకు రహస్యంగా ఉండడం మంచిది. కేదారు వారు ఎవరు? వారిని గూర్చి మనం నేర్చుకునే పాఠాలేంటి? అది మనం చూద్దాం. ఆదికాండం 25 3వ వచనం, 13వ వచనం. ఇష్మాయేలు జ్యేష్ఠ కుమారుడైన షబాయోతు, కేదారు, అద్బయేలు, మిబ్సాము. ఇక్కడ ఈ వచనంలో ఇష్మాయేలు యొక్క రెండవ కుమారుడు కేదారు.
ఇష్మాయేలు శాపగ్రస్తుడైనా సరే అతని కుమారుడు ప్రభు యొక్క దీవెన పొందాడు. 16వ వచనంలో మనం చూస్తే కేదారును ప్రభు దీవించి గ్రామాలు, కోటలు, ఫలవంతమైన భూములు ఇచ్చాడు. ఇది దేవుని కృప. మనం కూడా శాపగ్రస్తులం అయినా సరే ప్రభు మనల్ని కనికరించి కరుణించి నిత్య రాజ్యానికి వారసులుగా మనల్ని చేశాడు. ఈ లోక యాత్రలో కాపాడుచు ఆశీర్వదిస్తున్నాడు. యెషయా గ్రంథం 21వ అధ్యాయం 17వ వచనం, కేదారీయుల బలాఢ్యుల విలుకాండ్లలో శేషించువారు కొద్దివారగుదురు. ఇప్పుడు కేదారీయులు, బలాఢ్యులు, విలుకాండ్రు. ప్రభువు కూడా మనల్ని బలవంతులుగా చేసి మనకు ఆత్మీయ యుద్ధాన్ని నేర్పుతున్నాడు. మనం పోరాడేవారుగా ఉండాలి. మనుషులతో కాదు, శరీర ఇచ్చలతో, లోకాశలతో, పాపముతో మనం పోరాడి జయించాలి. ప్రభువులో మనం బలవంతులుగా ఉండాలి. యెషయా గ్రంథం 42వ అధ్యాయం 11వ వచనం. యెషయా గ్రంథం 42:11. అరణ్యమును దాని పురములను కేదారు నివాస గ్రామములను బిగ్గరగా పాడవలెను అని చెబుతున్నాం. అంటే ప్రభువును కీర్తించుట. ఇంకా మన పరిశుద్ధ గ్రంథంలో కేదారు వారు కలహప్రియులుగా మనకు కనిపిస్తారు. కేదారు వారు కలహప్రియులుగా కనిపిస్తారు. కొన్నిసార్లు మనం ఆత్మీయంగా విశ్వాస యాత్రలో ఎంతో బలంగా ఉన్నట్టు కనిపిస్తాం. కానీ కొన్నిసార్లు దిగజారిపోతాం. దిగజారిపోయి మనం అందరితో కలహిస్తూ ఉంటాం. మనం అందరితో కలహిస్తూ ఉంటాం. అలా మనం ఎప్పుడూ ఉండకూడదు, ఎప్పుడూ ఉండకూడదు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. 120వ కీర్తన 6వ వచనంలో మనం చూస్తే 5-6 వచనాలు, అయ్యో నేను మెషకులో పరదేశినై ఉన్నాను, కేదారు గుడారముల యొద్ద కాపురమున్నాను, కలహప్రియుని యొద్ద నేను చిరకాలము నివసించిన వాడను అంటారు.
ఇక్కడ 5-6 వచనాలు మనం చూస్తున్నాం. కేదారు వారి గుడారముల యొద్ద నేను కాపురం ఉన్నాను అని ఆ క్రింద వచనంలో ఏమంటున్నాడు? కలహప్రియుల యొద్ద నేను చిరకాలము నివసించిన వాడు అంటాడు. అంటే ఇక్కడ ఈ వచనంలో కేదారు వారు కలహప్రియులుగా కనిపిస్తున్నారు. ఇంతవరకు ఎంతో ఆధ్యాత్మికంగా విశ్వాసయాత్రలో ఆత్మీయంగా కనిపించినటువంటి వీళ్ళు ఆత్మీయంగా దిగజారారు. అంటే అందరితో కలహించడం ప్రారంభించారు. అందుకే 7వ వచనంలో మనం చదువుతాం 127లో, నేను కోరుకున్నది సమాధానమే, అయినా మాట నా నోట వచ్చిన తోడనే వారు యుద్ధమునకు సిద్ధమవుతారు. కలహానికి సిద్ధంగా ఉన్నారు. అది యుద్ధానికి సిద్ధంగా ఉన్నారంటే అర్థం ఏంటి? కలహానికి సిద్ధంగా ఉన్నారు. మాట మాట్లాడితే చాలు దెబ్బలాడతాకి గొడవ పెట్టుకోవడానికి చూస్తున్నారు. ఇది చాలా విచారకరం. విశ్వాసులుగా జీవిస్తూ మనం కలహప్రియులుగా ఉన్నట్లయితే ప్రభువుకు మహిమ ఉండదు. కాబట్టి అందరితో మనం కలహాలు మానాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.